రైతు మిత్రులకు నమస్కారం. ఏంటి ఈ చలికాలంలో పంటలో ఆకులు మరియు కాండములపై వ్యాధులు వస్తున్నాయా? వాటి నివారణకు All Rounder ప్లస్ని స్ప్రే చేయండి. తెలుగు రైతులు ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో పంటలో ఆకులు మరియు కాండాలపై వచ్చు చలికాలపు బ్యాక్టీరియల్ మరియు ఫంగల్ రోగాల నివారణ గురించి చూద్దాం. ఈ వీడియోలో All Rounder ప్లస్ అంటే ఏమిటి, దీనిలో ఏముంటుంది, దీని లక్షణాలు ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, దీని లాభాలు మరియు ఏ ఏ పంటల్లో ఎంత మోతాదు ఉపయోగించాలనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా All Rounder ప్లస్ అంటే ఏమిటో, దీనిలో ఏముంటుందో చూద్దాం. ఇది ప్రత్యేకంగా రూపొందించబడిన మైక్రోబియల్ కన్సార్టియా ఆధారిత ఉత్పత్తి. మొక్కల కాండాలు మరియు ఆకులను ప్రభావితం చేసి గాలిలో వ్యాపించే రోగకారక జీవుల నుంచి సమర్థవంతమైన రక్షణ ఇవ్వడానికి ఇది రూపొందించబడింది. దీనిలో డ్యూయల్ యాక్షన్ ఫార్ములా వల్ల మొక్కలకు రక్షణతో పాటు దిగుబడి పెరుగుదల కూడా లభిస్తుంది. దీని వినియోగం వల్ల పంటలు ఆరోగ్యంగా పెరిగి ఎక్కువ కొమ్మలతో దిగుబడినిస్తాయి. లక్షణాలు: మొక్కల రక్షణకు మరియు దిగుబడి పెంపుకు ఉపయోగపడే డ్యూయల్ యాక్షన్ ఫార్ములా. అధిక స్థాయి బ్యాక్టీరియాను మరియు ఫంగస్ను నాశనం చేసే గుణాలుంటాయి. మొక్కల కాండాలు, ఆకులను దెబ్బతీసే గాలిలో వ్యాపించే రోగకారకాలను లక్ష్యంగా పనిచేస్తుంది. సహజమైన పర్యావరణానికి అనుకూలమైన మొక్కల రక్షణ కోసం మైక్రోబియల్ కన్సార్టియాతో తయారు చేయబడింది. పంట ఆరోగ్యం మెరుగుపడేలా వివిధ వ్యవసాయ విధానాలతో అనుకూలంగా పనిచేస్తుంది. ఇది మొక్కలపై పిచికారీ చేసినప్పుడు మొక్కలలో ఉండి గాలి ద్వారా వచ్చే బ్యాక్టీరియల్ మరియు ఫంగల్ రోగాలను మొక్కకు రాకుండా సంరక్షిస్తూ ఉంటుంది. ఇంకా లాభాల విషయానికి వస్తే మొక్కల వ్యాధులను నివారిస్తుంది. గాలిలో వ్యాపించే హానికరమైన బ్యాక్టీరియా, ఫంగస్ నుంచి పంటను రక్షిస్తుంది. దిగుబడిని పెంచి రోగకారకాల నష్టం తగ్గడం వల్ల మొక్కలు ఎదుగుదల, ఉత్పాదకత పెరుగుతుంది. పర్యావరణానికి అనుకూలం. రసాయన మందులపై ఆధారపడటాన్ని తగ్గించే సహజ మైక్రోబియల్ పరిష్కారం ఇది. మొక్కల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మొక్కల రోగనిరోధక శక్తి పెరిగి బలమైన పంటలు వస్తాయి. సులభంగా ఉపయోగించవచ్చు. ప్రత్యేక పరికరాల అవసరం లేకుండా సాధారణ వ్యవసాయ పద్ధతుల ద్వారా వాడుకోవచ్చు. ఏ ఏ పంటలకు వాడుకోవచ్చో చూద్దాం. అన్ని పంటలకు, కూరగాయలకు మరియు పండ్ల తోటలకు ఉపయోగించవచ్చు. మోతాదు విషయానికి వస్తే విత్తన శుద్ధి కోసం 1 కిలో విత్తనాలకు 20 ml కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. పండ్ల చెట్లకు ప్రతి చెట్టుకి 5 నుంచి 10 కేజీల సమృద్ధి చేసిన FYM లేదా సేంద్రియ ఎరువు మిశ్రమాన్ని ప్రతి 6 నెలలకు ఒకసారి ఉపయోగించాలి. డ్రిప్ విధానంలో ఒక పంట కాలంలో ఒక ఎకరానికి 1 నుంచి 2 లీటర్లు ప్రతి 20 నుంచి 25 రోజులకు ఒకసారి డ్రిప్ ద్వారా బహిరంగ పొలాలకు ఉపయోగించాలి. అదే ఆకులపై పిచికారీ విషయంలో మొక్క నాటిన తర్వాత 10 రోజులకు లేదా విత్తనం విత్తిన తర్వాత 15 రోజులకు లీటర్ నీటికి 5 నుంచి 10 ml కలిపి పిచికారీ చేయాలి. ఈ మోతాదు బహిరంగ పొలాల్లో అయితే ప్రతి 10 నుంచి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. అదే పాలీ హౌస్లలో అయితే ప్రతి 4 నుంచి 5 రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవచ్చు. అదే మట్టిలో వేయాలనుకుంటే 1 టన్ను వర్మీ కంపోస్ట్ లేదా 200 కేజీల వేప పిండిలో 1 నుంచి 2 లీటర్లు ఆల్రౌండర్ ప్లస్ను కలిపి నీడలో 15 నుంచి 20 రోజులు ఉంచి దానిలో తేమ శాతం 20 నుంచి 25% ఉండేలా చూసుకొని ఈ మిశ్రమాన్ని ఒక ఎకరంలో విత్తనం విత్తే ముందు లేదా మొక్క నాటే ముందు సమానంగా చల్లుకోవాలి.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే దేశం బాగుంటుంది. కావున ఇతర రైతు మిత్రులకు షేర్ చేయండి. మరియు మన ఛానల్లో వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.